పొద్దున్నే మోటార్ వేసిన, సాయంత్రం అయినా పొలానికి నీళ్లు పట్టలేదు, ఏమైందో?
పొద్దున్నే అత్తివి, మోటార్ వేసి ఏదో పనగాడ ఉన్నట్టు అట్నుంచటే వీక్తివి. ఇక్కడ పెద్ద గండి పడి నీళ్ళన్నీ వాయ. ఇప్పుడు తిమ్మతంగా అత్తివి, పొలంలో బొట్టు లేవని బాధపడబడుతుంది.
ఓ, మళ్ళా గండి పడదా? ఈ ఎండ్రకాయలు పాడుగాని రోజు గంటలు పెడుతూనే ఉన్నాయి, రోజు దొక్కుతూనే ఉన్నా, వాటి పని అవి చేస్తాను.
అసలుకే కరువు నీళ్ళ, ఆ నీళ్ళు ఎద్ద మధ్యం కాబట్టి నువ్వు రోజు ఒక్కసారి తిరుగుతా అయిపోయినా వాటి పని అవి చేయబట్టే. తోటోడు చూడు, పొద్దున మధ్యాహ్నం రాత్రి వీడినే వండబట్టే.
ఓ, నన్ను తిట్టే పని తర్వాత పెట్టుకుంది కానీ ఈ పొయ్యే నీళ్ళు కనబడతానే కానీ ఈ గండి కనబడతలేదు కదా.
నువ్వు మినిస్టర్ లెక్క ఒడ్డు మీద నిలబడు, అదే నీ దగ్గరికి వస్తుంది. మాటలు మాట్లాడినట్టు చేతలు ఉండాలి. గోసి పెట్టాలి, పొలంలో దిగాలి, అప్పుడే దొరుకుతుంది.
అబ్బా, నిన్ను మందలియ వశం కాదే, దిగుతున్నా కానీ ఇది ఏడ కనబడతలేదు కదా. కిందికి వెళ్ళి ఏమన్నా అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేసిందా, లేకపోతే ఏమన్నా పైప్ లైన్ వేసుకున్నదా? అక్కడెక్కడనో నీళ్ళు పోతానే, ఇక్కడెక్కడనో గండి పెడితే అబ్బాయి వీటికి ఇంజనీరింగ్ చదివించాలి కానీ పెద్ద పెద్ద ప్రకాశం బ్యారేజ్లు, కాళేశ్వరం ప్రాజెక్టులే కట్టేటట్టు. ఇక్కంచి మురుకు నీళ్ళు అయితే పోతాయి, చూస్తావు.
అయిపోయి.
అబ్బరా బిడ్డ, దొరికినవరు. గంత దూరం పైప్ లైన్ వేసినా మంచిగా దొరకబట్టిండ్రా. బరాబర్ దొరకబట్టుడే, దొరకబట్టకపోతే పొలం అంతా ఎండబట్టే.
ఓ సాధించిన ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్. చిన్న గండి గుడిపే సునామీ నాపినంత ఫీలింగ్లు ఉన్నావు.
ఇప్పుడు దాకా ఆ మిర్రకున్న కర్రలు వల్లేంది, ఇప్పుడు నీళ్ళు వల్లే, నీకేమైంది చెప్పు.
అగో, నాకేమైందా? ఇదన్న పొలం రీతి ఉందా? వాళ్ళు చూడు పచ్చగా నిగనిగలాడబట్టే నేను తెల్లగా పాలిపోతే.
ఊస తిరిగితే నేనేం చేయాలి చెప్పు? ఈ సంవత్సరం కాలమే అట్లున్నది, అందరి పొలాలలో తిరుగుతాంది.
అనుకున్నా నువ్వు ఈ డైలాగ్ కొడతావని. ఆ రెండో మందుకు ముందో తర్వాతనో ఇన్ని గుళికలు చల్లుడో లేకపోతే ఇంత మందు కొట్టుడో వేసేది ఉంటే గింతగానో ఊసపోకపోవు కదా.
నువ్వే చూడబడుతుంది, అప్పటికే నాటేసి మందుల వరకు ఉన్న పైసలన్నీ అయిపోయాయి, పెట్టుబడికి లేక చల్లపోతుంది. నెక్స్ట్ సంవత్సరం చల్లుతుంది.
ఇక మేము బయట ఎట్లా పోతానో మమ్మల్ని ఆపలేవు కానీ ఇప్పటికైనా మంచిదే, ఆ నల్లి పురుగు సప్పరియకుండా దోమ రాకుండా మందులు కొట్టు. ఆ పెట్టుబడి అన్నా చేతికి వస్తాయి, నాలుగు మెతుకులు నోట్లోకి పోతాయి.
సరే, ఎన్నో కాడ ఉద్దరో సద్దరో తెచ్చి కొడతా కానీ లేకపోతే ఆ దోమతో ఉన్నది మొత్తం పోతుంది. సరే మరి నేను పోతాను.
సరే సరే, ఆ ఇంటి వైపు కూడా అంత చల్లగొట్టేసుకొని అన్న నేను ఈ ఎండలో తిరగకు, రోగపెండ కొడతాను. వ్యవసాయం కట్టాలు రైతన్నకే ఎరక మాకే ఎరక. రోని వచ్చేతోటే వర్షాలు ఉన్నాయా లేవా అని బెంగ. సరే వర్షం కొట్టిందని నారు పోస్తే ఆ నారు కాపాడుకోవాలి. పొలాలు దున్ని నాటేసినాక గడ్డి పడుతుంది. ఆ గడ్డి కలిసి సాగు చేసే వరకే రెండో మందు చల్లుతాం. రెండో మందు చల్లినాక మళ్ళీ పురుగు వస్తుంది. ఆ పురుగుకు మందు కొట్టాలి. తర్వాత ఈనేటప్పుడు ఆ నల్లి పురుగు, దోమ, అగ్గి తెగులు ఇవన్నీ అటాక్ అవుతాయి. ఇవన్నీ అయిపోయి సరే పంట చేతికి వచ్చేటప్పుడు వాన వర్షం వస్తుంది. సరే ఇవన్నీ తీసి కుప్పబడ్డాక నల్లబడ్డాయి తెల్లబడ్డాయి అని బీటికి తీసుకుపోతాయి. బీటికి తీసుకుపోయిన వాళ్ళ క్వింటల్కి 5 కిలోలు కడిగేసుడు, లేకపోతే ఆ 100 రూపాయలకి 20 రూపాయలు కడిగేసుడు, ధర కోసుడు, లేకపోతే 45 రోజుల వాయిదా. ఇవన్నీ పోయినాక చేతికి వచ్చే వరకు మనం పెట్టిన పెట్టుబడి తప్ప ఏమీ మిగలేదు. అందుకే రైతుకు సపోర్ట్ చేయండి. ఇన్ని కట్టాలు ఉంటాయని చెప్పడానికి చిన్న చిన్న వీడియోలు అన్నీ చేస్తా అంటాం. జై జవాన్, జై కిసాన్.